బాబీ అలసిపోయి అలసిపోయి వచ్చి ఒక బండరాయి దగ్గర కూర్చుంటాడు. ఇక బాబీ అక్కడ కూర్చోగానే ఇంతలో అటుగా ఒక వ్యక్తి వస్తాడు. ఇక బాబీని చూసి ఆ వ్యక్తి అయితే దొరకైనా పిట్ట నా చేతికే దొరికిపోయినట్టు ఈ పిట్ట నాకు దొరికింది, ఇప్పుడు ఎలాగైనా వీడిని వదలను, వీడిని తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి అతనైతే వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇక బాబీని చూసి తనైతే సైకిల్ అక్కడ పెట్టి బాబీ దగ్గరికి వెళ్ళి, బాబీ ఏంటి ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అది విని బాబీ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి, ఎవరు మీరు, మీకు నా పేరు ఎలా తెలుసు, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆయన ఇలా అంటూ ఉంటాడు, బాబీ నువ్వు నాకు తెలుసు, నాకు ఆ అమ్మాయి కైలానే చెప్పింది, కైలానే నీ గురించి చెప్పింది అని చెప్పి అబద్ధం చెబుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే బాబీ అయితే, అవునా మీరు కైలాకి తెలుసా, మీరు కైలాకి తెలిసిన వాళ్ళైతే మీరు మంచి వాళ్ళే అని చెప్పి బాబీ అంటూ అతన్ని నమ్ముతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆయన అయితే, బాబీ నా దగ్గర క్రీమ్ బన్ ఉంది తింటావా అని చెప్పి అడుగుతాడు. దాంతో బాబీ అయితే లేదు లేదు నేను తినను, నాకు అవేవి వద్దు అని చెప్పి బాబీ అంటాడు. దాంతో అతనైతే నువ్వు అక్కడ వరకు వెళ్ళాలంటే నీకు ఎనర్జీ కావాలి కదా, మరి ఎనర్జీ కోసం నువ్వు తినాలి కదా, తిను బాబీ కాదనకు అని చెప్పి అతనైతే అతని సైకిల్ దగ్గర ఉన్న క్రీమ్ బన్ను తీసుకుని వస్తాడు. ఇక దానిలో అయితే మత్తుమందు కలిపేస్తాడు. కలిపేయటంతో ఆ విషయం తెలియక బాబీ అయితే అతను బలవంతం పెట్టడంతో ఆ క్రీమ్ బన్ను తీసుకుంటాడు. ఇక బాబీతో పాటు అతను కూడా మత్తుమందు కలపని వేరే బన్ అయితే తింటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా అక్కడే కూర్చొని క్రీమ్ బన్లు తింటూ ఉంటారు. అలా తింటూ ఉండగా బాబీ అయితే ఒక్కసారిగా ఏంటిది ఏదో వెరైటీగా ఉంది కానీ నాకు ఆకలేస్తుంది కదా, ఇవేవి అర్థం కావులే అని చెప్పి బాబీ అయితే ఆ క్రీమ్ బన్ మొత్తం తినేస్తాడు. ఇక అతనైతే బాబీ ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతాడో ఎత్తుకొని వెళ్ళిపోదామని చెప్పి అలా బాబీ వైపు చూస్తూ ఉంటాడు. ఇక బాబీ అది తింటూ ఉండగా తనకైతే ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్లుగా అనిపించి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతాడు. అది చూసి అతనైతే అక్కడి నుండి బాబీని ఎలాగైనా తీసుకుని వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు.